తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మేలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కోవలసి వస్తుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాల్లోపట కొంత విజయాన్ని సాధిస్తారు. తులారాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలు సమర్పించి దుర్గాయే నమః అని చెప్పి 9 సార్లు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. వ్యవహారాలు కొంచెం మొండిగా ఉంటాయి. ప్రయత్నాలు మెల్లగా ఫలిస్తాయి. ఆర్థిక పరంగా కొంత శుభవార్తను వింటారు. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. బంధువుల ద్వారా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. మీ యొక్క ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని ఒక 2 తులసీ దళాలు అమ్మవారుకు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. వ్యాపారపరంగా కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అనేక మార్గాల ద్వారా ధన రాబడి పెరిగేందుకు మీకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. పై అధికారుల యొక్క ప్రోత్సాహం కూడా లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత శుభవార్తను వింటారు. ప్రయాణాల లోపట మీరు ఈరోజు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కొంత మీకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు మహాలక్ష్మి దేవికి పచ్చటి గాజులు సమర్పించండి. లేదా లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.